ఏం చేస్తున్నావురా?
రొట్టె చేస్తున్నా.
Okay.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే జొన్న రొట్టె చేస్తున్నా.
వంట అయిందా?
అన్నం కూర అయింది, రొట్టె చేస్తున్నా.
ఓకే. ఏం చేస్తున్నావు విజయ?
మమ్మీకి ఉగ్గు వేయనికే పప్పులు ఎంపుతున్నా.
పప్పులు వేయించుతున్నావా? ఇవేంటి బియ్యమా?
బియ్యం.
బియ్యం వేయించినావా ఇవి?
వేయించిన.
బియ్యము పప్పులు ఏమేమి పప్పులు కలిపినావు అందులో?
కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు.
కందిపప్పు, శనగ, పెసర, మూడు పప్పులు ప్లస్ బియ్యమా? అన్నీ ఒక దగ్గర పెట్టి మిక్స్ పడతావా?
మిక్సీకి వేస్తా.
ఓకే. పిండి పిండి అవుతుంది. పిండి చేస్తున్నావా లేకుంటే కొంచెం
మామూలుగా చేస్తున్నా. అంటే పెసరపప్పు అన్నం ఉడకబెడితే తింటలేదు మమ్మీ.
అంటే కొంచెం బరపట్టించినట్టు అన్నట్టు, రవలాగా దొడ్డు రవలాగా మిక్సీ పడుతున్నావు అన్నట్టు.
బరపట్టించినట్టు అని దొడ్డు రవ్వలాగా చేస్తున్నా.
అట్లా పట్టించేసి ఎట్లా వండుతున్నావు మళ్ళా?
ఎసరు పెట్టి చేస్తున్నా.
అన్నం చేసినట్టు చేస్తున్నావు. ఇవి వేసి ఇట్లా ఉడుకుతాయి బాగా, మెత్తగా అవుతుంది కదా, అన్నంలాగా కానీ మెత్తగా అయినట్టు అవుతుంది.
అన్నం లాగానే చేసి తినబెడుతున్నా. మెత్తగా అవుతుంది కదా కొంచెం.
అది తినబెడుతున్నావు అన్నట్టు. పూర పిండిలాగా వేస్తే అంటే చిన్న ఆరుగా
అప్పుడు చేసినా కానీ ఇప్పుడు ఆమె తినే స్టేజ్కి వచ్చింది కదా, అన్నం తింటలేదు అన్నట్టు ఇది
అవును అవును, మరీ పిండిలాగా పెడితే ఇప్పుడు అంటే తినే స్టేజ్కి వచ్చింది కాబట్టి కొంచెం రవలాగా వేసి పెడుతున్నావు.
కొంచెం దొడ్డు రవ్వలాగా చేసి పెడుతున్నా.
ఓకే ఓకే కానీ అన్నం కూర అయిందారా?
అయ్యింది.
ఏం కర్రీ చేసిర్రు ఈరోజు మరి?
చిక్కుడుకాయ చేసిన.
చిక్కుడుకాయ. అమ్మ కుప్మా చేసినా?
చేసిన.
ఓకేరా. చాగినా కదా ఆగిరా నువ్వు అక్క కానీ?
తాగింది అక్క. నేను తాగినా, నువ్వు ఉన్నావు వేడి పెట్టిస్తా.
ఓకే, చాయ్ వేడి పెట్టరా, నేను తాగుతా మరి. తేజస్వి ఏం చేస్తున్నావు నానా?
పళ్ళు తోముకుంటున్నా.
పండ్లు తోముకుంటున్నావా? ఎందుకు నానా?
రాత్రి పన్ను నొప్పి లేస్తుంది కదా, అందుకే.
రాత్రి పన్ను నొప్పి లేచినందుకా? ఎందుకు నొప్పి లేచింది బేటా? చాక్లెట్లు ఊకే తిన్నందుకా? చాక్లెట్లు తింటే ఏమవుతుంది?
పన్ను నొప్పి లేస్తుంది.
పన్ను నొప్పి లేస్తుంది కదా, బ్రష్ మంచిగా వేసుకోవాలి కదా, అందుకోసమని. అందుకే బ్రష్ చేసుకుంటున్నావా? వెరీ గుడ్ నాన్న. బ్రష్ చేసుకొని అన్నం తినేసి ఏడుకోవాలి, స్కూల్కి పోవాలి, అంగన్వాడికి పోవాలి. కానీ ఫాస్ట్ ఫాస్ట్ కానీ.